మిత్రులందరూ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. నిన్న కేంద్ర మంత్రిమండలి ఏర్పడింది. డెబ్బై రెండు మంత్రులు డెబ్బై రెండు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అందులో ముప్పై మంది క్యాబినెట్ ర్యాంక్ మంత్రులు, ఐదుగురు మంత్రులు ఇండిపెండెంట్ ఛార్జ్తో ఉన్నటువంటి సహాయ మంత్రులు, ఇక ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీటిలో అరవై ఒక్క మంది బీజేపీ పక్షానికి చెందినవారు, పదకొండు మంది ఎన్డీఏ పార్ట్నర్స్ అంటాం కదా, ఆ పార్టీలకు చెందినవారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు మంత్రులు క్యాబినెట్లో స్థానం దక్కించుకున్నారు. వారు మనందరికీ తెలుసు. అయితే వారికి శాఖల కేటాయింపు, మొత్తం మంత్రిమండలి శాఖలు కేటాయింపు జరిగింది. ఈ శాఖల కేటాయింపులో ఆర్థిక శాఖ, రక్షణ శాఖ, హోంశాఖ, రవాణా శాఖ, అలాగే విదేశ వ్యవహారాల శాఖ. గతంలో ఎవరైతే బాధ్యతలు నిర్వహించారో, ఉదాహరణకి ఆర్థిక శాఖ నిర్మలా సీతారామన్ గారు, వారే ఆర్థిక మంత్రిగా కొనసాగిపోతారు. రక్షణ శాఖ రాష్ట్ర రాజ్నాథ్ సింగ్ గారు నిర్వహించారు, ఇప్పుడు వారే నిర్వహిస్తారు. అలాగే హోంశాఖ అమిత్ షా నిర్వహించారు గతంలో, ఇప్పుడు వారు నిర్వహిస్తారు. Surface transport minister Nitin Gadkari వారే ఆ బాధ్యతలు నిర్వహిస్తారు. అలాగే విదేశాంగ శాఖ జయశంకర్ గారు, కీలక శాఖలు వారే నిర్వహిస్తున్నారు. అయితే తెలుగు రాష్ట్రాల ఐదుగురు మంత్రుల శాఖలు ఒకసారి మీకు పరిచయం చేస్తాను. వీరిలో ముందుగా ఈ క్యాబినెట్ మొత్తంలో యంగెస్ట్, అతి పిన్న వయస్కులు మినిస్టర్గా అంటే కింజారపు రామ్మోహన్ నాయుడు వస్తారు. వారికి సివిల్ ఏవియేషన్ శాఖ కేటాయించారు. క్యాబినెట్ ర్యాంక్ హోదా వారిది. రెండు వేల పద్నాలుగులో మీకు గుర్తుండే ఉంటుంది, అశోక్ గజపతిరాజు గారు ఈ శాఖ నిర్వహించారు. ఇప్పుడు వీరు నిర్వహించబోతున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్కి భూసేకరణ జరిగింది. బహుశా ఆ ఎయిర్పోర్ట్కి మంచి రోజులు వస్తాయని చెప్పి అందరూ భావిస్తున్నారు ఇప్పుడు. దాంతోపాటుగా విజయవాడ, వైజాగ్, తిరుపతి ఈ మూడు కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్గా ఉన్నాయి కాబట్టి వాటి విస్తరణకు కానీ వాటి అభివృద్ధికి కానీ మంచి రోజులు మళ్ళీ వచ్చాయని ఆశించవచ్చు. తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వీరు మనందరికీ తెలుసు, ఎన్ఆర్ఐ అంటే విదేశాల్లో అమెరికా లాంటి దేశాల్లో పనిచేసి వచ్చిన వారు. వారికి గ్రామీణాభివృద్ధి అలాగే కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రిగా పదవి కేటాయించారు. ఈ రెండు శాఖలు గ్రామీణాభివృద్ధి అలాగే కమ్యూనికేషన్ శాఖ మనం చూస్తే ఒకటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి దగ్గర ఉంది, అది గ్రామీణాభివృద్ధి శాఖ. జ్యోతిరాదిత్య సింధియా కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ శాఖ ఇన్ఛార్జి. అంటే ఈ ఇద్దరు క్యాబినెట్ మంత్రులతోనూ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. వారికి ఎన్ఆర్ఐ అవటం వల్ల వారికి విశేష అనుభవం ఉంది. దాంతోపాటుగా ఎన్ఆర్ఐ నాలెడ్జ్ ఎక్కువ ఉంది కాబట్టి వెనుకబడిన ప్రాంతాలకు, ముఖ్యంగా విభజన చట్టంలో వెనుకబడిన ప్రాంతాలకు కేటాయింపు, నిధులు కేటాయింపు అనేది వారు విశేషంగా కృషి చేస్తారని చెప్పని మనం ఆశించవచ్చేమో. మరొకరు ఆంధ్రప్రదేశ్ నుంచే బీజేపీకి చెందినటువంటి శ్రీనివాస వర్మ గారు, వీరికి ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు నిర్వహించబోతున్నారు. వీరు వీరికి బహుశా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి బహుశా మంచి అవకాశం అందరూ ఎదురు చూస్తుండొచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ ముగ్గురు మంత్రుల శాఖలు, రామ్మోహన్ నాయుడు గారు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, శ్రీనివాస వర్మ గారు. ఇక తెలంగాణలో చూసి ఇద్దరు మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, మరొకరు బండి సంజయ్ గారు. కిషన్ రెడ్డి గారు గతంలో టూరిజం శాఖ నిర్వహించారు. ఇప్పుడు వారు బొగ్గు గనుల శాఖ, కోల్ అండ్ మైన్స్ ఈ శాఖని నిర్వహించబోతారు. కీలకమైన శాఖ. తెలంగాణలో సింగరేణి బొగ్గు గనులు ఉన్నాయి. బహుశా వాటిని మరింతగా ఆధునీకరించడానికి లేదంటే బొగ్గు ఉత్పత్తి పెంచడానికి కూడా మంచి అవకాశం ఉందని చెప్పి అనుకోవచ్చు మనం. మరొకరు బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు హోం మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి. బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి ప్రియ శిష్యుడు. సో వీరికి ఆ బాధ్యత అప్పగించడం జరిగింది. ఇక మిగిలిన శాఖల్లో మనం చూస్తే కొత్తగా వచ్చినటువంటి కొత్తగా వచ్చిన మంత్రుల్లో సింధియా గారు మినిస్టర్ ఆఫ్ కమ్యూనికేషన్స్, అలాగే నార్త్ ఈస్టర్న్ ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి శాఖ కూడా వారు నిర్వహిస్తారు. శివరాజ్ సింగ్ పటేల్ గారు వచ్చేసి వ్యవసాయ శాఖ నిర్వహించబోతున్నారు. అదనంగా ఆయనకి పంచాయతీరాజ్ శాఖ కూడా ఉంటుంది. ఇక మరో ముఖ్యమైన శాఖ కేంద్ర సమాచార ప్రసార శాఖ. దీన్ని ఇప్పుడు అశ్విని వైష్ణవ్ గారు నిర్వహిస్తారు రైల్వే శాఖకు అదనంగా. ఇవి స్థూలంగా కొత్త మంత్రులు వారికి అటా అటాచ్ చేసేటటువంటి, వారికి అలాట్ చేసేటటువంటి శాఖలు. ఈసారి నెంబర్ ఆఫ్ మినిస్టర్స్ మనం చూస్తే చాలా ఎక్కువగా ఉన్నది ఉత్తరప్రదేశ్ నుంచి తొమ్మిది మంది, మధ్యప్రదేశ్ నుంచి ఎనిమిది మంది, మహారాష్ట్ర కర్ణాటక నుంచి ఆరుగురు, ఇలా మొత్తం మీద ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి కూడా ప్రాతినిధ్యం ఉంది. కేరళ నుంచి సినీ నటులు గోపి ఆయన గెలిచారు కదా, ఆయనకి ఈసారి మొదటిసారి కేరళ ద్వారా ఎంపికైనటువంటి సురేష్ గోపి ఆయన ఎన్నికయ్యారు. ఇట్లా ఇది కేంద్ర మంత్రి మండలి శాఖలకు సంబంధించి ఇప్పుడే అందినటువంటి కొన్ని వివరాలు, వాటిని మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో నచ్చితే మీకు Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.